బుచ్చయ్యపేట మండలం అయితంపూడి గ్రామంలో నూతనంగా తారు రోడ్డు నిర్మాణం పూర్తి చేయడంతో స్థానిక గ్రామ ప్రజలు మరియు నాయకులు కరణం ధర్మశ్రీ గారికి ధన్యవాదాలు తెలిపారు. మళ్లీ కరణం ధర్మశ్రీ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని అన్నారు. కరణం ధర్మశ్రీ గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. అదేవిధంగా గ్రామానికి ప్రత్యేకంగా పంచాయతీ ఏర్పాటు చేశారని తెలిపారు. ప్రతి ఇంటికి కుళాయిలు అందించడంలో ఎంతో కృషి చేశారని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ పెద్దాడ నాయుడు, నియోజకవర్గ social media co convener Buchayyapeta సచివాలయం కన్వీనర్ ఐతిరెడ్డి రమణ, సీనియర్ నాయకులు మచ్చకర్ల మహాలక్ష్మి నాయుడు, వార్డ్ నెంబర్ ముచ్చకర్ల రాజు నాయుడు, మరో వార్డు నెంబర్ మరసా కొత్త నాయుడు, ఐతిరెడ్డి శ్రీను మరియు గ్రామంలో ఉన్న యూత్ కుర్రవాళ్లు, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొని ఆశ్రమ వ్యక్తం గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొని ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీకి ధన్యవాదాలు తెలిపారు.
రెండు వేల పద్నాలుగు సంవత్సరంలోని పోటీ చేసినటువంటి కేఎస్ఎన్ రాజు గారు అయితంపూడి గ్రామానికి భరోసా ఇచ్చారు.
సరే మాట్లాడు.
మీ ఊరికి తారు రోడ్డు వేయిస్తాను, వాటర్ ట్యాంక్ కట్టిస్తాను, సపరేట్ పంచాయతీ చేయిస్తాను. రెండు వేల పద్నాలుగు పదవీ కాలం పూర్తి అయిపోయింది. రెండు వేల
పంతొమ్మిది
పంతొమ్మిది పంతొమ్మిదిలోని
రెండు వేల తొమ్మిదిలో చెప్పారు, పద్నాలుగులో చెప్పారు,
రెండు వేల తొమ్మిదిలో చెప్పారు, రెండు వేల
పద్నాలుగు.
పద్నాలుగులో చెప్పారు.
పద్నాలుగులో చెప్పారు.
రెండు దఫాలు పూర్తి అయిపోయినా కానీ
సో రెండు దఫాలు పూర్తి చేసుకొని ఏ ఒక్కటి ఉన్నటువంటి మూడు హామీలు ఒక్కటి కూడా హామీ నెరవేర్చలేనటువంటి ఏక నాయకుడు ఎవరైనా ఉండంటే అది కేఎస్ఎన్ రాజు గారని నింపగలం. రెండు వేల పంతొమ్మిదిలోని ధర్మశ్రీ గారు మాకు మాట ఇచ్చారు, నేను కంపల్సరీగా విన్ అవుతాను, మీదన అధికారం వస్తుంది, కంపల్సరీగా మీకు మీకు ఇచ్చినటువంటి మూడు వాగ్దానాలు కూడా నేను నెరవేరుస్తాను అనేసి మా గ్రామంలోని చెప్పడం జరిగింది. ఫస్ట్ విడతలోనే అతను గెలిచిన మరో క్షణం మూడు నెలల కిందటే మూడు నెలల్లోనే మాకు సపరేట్గా పంచాయతీ చేయడము, తర్వాత ఇంటింటి కుళాయి నెరవేర్చడము, మా ఊరికి ఏకైక ఎన్ఎం కనేసి మొన్న కూడా చెప్పాము. ఆ ఎన్ఎం కనయ్య మనకి రోడ్ రోడ్డు కానీ వేసినట్లయితే మనకి ఇబ్బంది లేదు, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని కంపల్సరీగా నెరవేర్చుకున్నారు, ఈ రోడ్డు కంపల్సరీగా వేసి తీర్చినట్లయితే మనం జనాల్లోకి వెళ్ళగలము, మీరు ఇచ్చినటువంటి ఆట మీరు నిలబెట్టుకున్నారు అని జనాలు కూడా గుర్తిస్తారు అన్న ఉద్దేశంతో మొన్న కూడా కలవడం జరిగింది. జరిగిన మరుక్షణమే తమ్ముడు మీకు ఏం ఇబ్బంది లేదు, కంపల్సరీగా ఈ రోడ్డు అయితే మాత్రం వేసి తీరుతాను, ఈ రోడ్డు నాకు నిజంగా మీ ఊరికి తారు రోడ్డు అయితే నేను మీ ఊరు వచ్చి ఓడును, లేకపోతే నేను ఓటే అను రానని కంపల్సరీ చెప్పినటువంటి ఏకైకనుడు కరణం ధర్మశ్రీ గారు. రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసుకొని కనీసం మూడు వాగ్దానాల్లో కూడా ఏ ఒక్క వాగ్దానం చేయనటువంటి వ్యక్తి ఈవేళ వచ్చి ఊట్లో ఊర్లో వచ్చి ఓట్లు అడిగితే ఊరు ఊరు ఊర్లో ఉన్నటువంటి జనాలందరూ కూడా సరైన సమాధానం అయితే చెప్పైతే సిద్ధంగా ఉన్నారు.
ఏ విధంగా అడగగలుగుతున్నారు?
ఇది మా మాత్రం మా గ్రామానికైతే మాత్రం మాకు పార్టీలతో సంబంధం లేదు, మాకు మా గ్రామ అభివృద్ధి మాకు లక్ష్యము. మా గ్రామ అభివృద్ధి నిజంగా చేసినట్లయితే మా గ్రామం రెండు పర్యాయాల్లో కనీసం ఏ ఒక్క వాగ్దానంలోనూ కూడా మాకు అభివృద్ధి చేసినట్లయితే ఈవేళ మాకు అంత బాధ అనిపించదు. రెండు పర్యాయాలు పాలించి మాకు ఎటువంటి న్యాయం చేయలేదు. కాబట్టి మాకు ఐదు సంవత్సరాలలోని పాలనలోని మాకు పాలన.